మీ Abhiruchi. రవ్వ కొబ్బరి బూరెలు తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. రవ్వ కొబ్బరి బూరెలు తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: గోధుమ రవ్వ ఒక కప్పు, పచ్చి కొబ్బరి తురుము అరకప్పు, మినప్పిండి ఒక కప్పు, ఉప్పు చిటికెడు, బెల్లం తురుము ఒక కప్పు, యాలకుల పొడి ఒక టీ స్పూన్, నూనె డీప్ ఫ్రైకి సరిపడినంత, పాలు ఒక కప్పు, నెయ్యి రెండు టేబుల్ స్పూన్లు.
సో ముందుగా మనం గోధుమ రవ్వని నానబెట్టి పెట్టేసుకున్నామండి.
నానబెట్టుకోవాలి గోధుమ రవ్వ?
అవునండి, అంటే కొంచెం మనకు తొందరగా అవుతుంది.
ఓకే ఓకే.
నెయ్యి వేసేసుకుని
ఏం ఫ్రై చేసుకోవాలండి?
మనం ముందుగా నానబెట్టేసుకున్నాం కదా గోధుమ రవ్వ,
ఓకే.
సో అది దీంట్లో మనం కాస్త అలా వేయించుకోవాలండి.
అవునా? అంటే పచ్చిది కాకుండా ఇలా నానబెట్టుకుని ఎందుకని ఫ్రై చేసుకోవాలి?
అంటే మనకు కొంచెం టేస్ట్ బాగా వస్తుంది. అంటే మనం డైరెక్ట్గా వేసుకున్నా కొంచెం వేయించుకుంటే టేస్ట్ బాగా వస్తుంది.
ఓకే. సో ఇలా చేస్తే ఏంటంటే తొందరగా అయిపోతుంది.
ఎస్ అండి,
అంటే జస్ట్ వాటర్ అంతా పోయేంత వరకు మనం వేయించుకోవాలండి.
అవునండి.
ఓకే. అంటే మనకి కొంచెం పొడి పొడిలాడేలా వస్తుందా?
లేదండి, కొంచెం అలా దగ్గరే ఉంటుంది ఇది.
దగ్గరికే ఉంటుందా? ఓకే ఓకే అండి. సో ఫ్రై అయిపోయినట్టేనా గోధుమ రవ్వ?
ఓకే అండి. సో దీంట్లోనే పచ్చి కొబ్బరి తురుము.
పచ్చి కొబ్బరి తురుమ. సో చక్కగా ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వాలా?
అవునండి, కొద్దిగా.
ఓకే
సో ఇప్పుడు దీంట్లో పాలు.
ఓకే. పాలు పోసి ఉడికించుకోవాలా?
అవునండి,
కాచి చల్లార్చిన పాలండి ఇవి.
అవునండి,
ఓకే, దగ్గరికి వచ్చేసింది కదండి.
అవునండి. సో దీంట్లో
సో ఇప్పుడు అర్థమైందండి, ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకు తొందరగా అయిపోతుంది.
తొందరగా అయిపోతుంది. సో తురిమిన బెల్లం,
ఓకే.
అలాగే కొద్దిగా యాలకుల పొడి.
సో బెల్లం కరిగి కొంచెం మనకి దగ్గర పడాలి కదా.
అవునండి,
ఓకే
ఒకసారి బాగా కలిపేసి మనం వదిలేస్తే అది మెల్లిగా ఉడుకుతూ దగ్గరకు వచ్చేస్తుంది.
ఓకే
ఓకే, సో ఈలోపు మనం ఇక్కడ బ్యాటర్ కూడా రెడీ చేసుకుందాం.
ఓకే. పిండ. ఓకే అండి.
అవునండి, బౌల్ ఇస్తారా? సో దీంట్లో
అండ్ ఆయిల్ కూడా పెట్టేసుకుందాము.
ఓకే అండి.
ఓకే,
ఇక్కడ బౌల్లో మినపప్పు పిండి అండి.
మినప్పప్పు పిండి,
సో కొద్దిగా ఉప్పు అండి దీంట్లో. సో ఒకసారి ఇది బాగా కలిపేసి నీళ్లు పోసుకొని జారుడుగా కలుపుకోవాలండి.
నీళ్లు పోసుకొని జారుడుగానా?
అవునండి, మామూలుగా మనం బజ్జీల పిండి కలుపుకుంటాం కదా, ఆ మాదిరి. ఓకే అండి. సో ఇది స్టవ్ ఆపేసేసి కాస్త చల్లారితే మనకు ఇంకాస్త దగ్గరకు వచ్చేస్తుంది.
ఓకే, దగ్గరికి వచ్చేస్తుందా? కొంచెం జారుడుగా కలుపుకోవాలండి పిండి, మినప్పిండి.
అవునండి,
ఓకే రాజుగారు, చల్లారిపోయిన తర్వాత బాగా దగ్గరికి వచ్చేసింది కదా.
అవునండి. సో దీన్ని మనం చిన్న చిన్న ఉండలుగా చేసుకుందాం.
ఓకే, గోధుమ రవ్వ కొంచెం స్టిక్కీగా ఉంటుంది కదా, జిగురుగా.
అవునండి, కొంచెం నీళ్ళు పెట్టేసుకుంటే.
సో వాటర్ అంటే ఒకవేళ ఉండలు చేసుకోవడానికి రావట్లేదు అనుకోండి, లూజ్ అయింది అనుకో ఒకవేళ, సో అప్పుడు ఎలా కొంచెం గట్టిగా అవడానికి
అవునండి, ఎండు కొబ్బరి పొడి ఎలాగో దీంట్లో మనం కొబ్బరి కూడా వాడుతున్నాం కాబట్టి కొంచెం ఎండు కొబ్బరి పొడి మనం కాస్త ఎక్స్ట్రాగా వేసుకుంటే అది ఉన్న కొంచెం తేమను లాగేసుకుంటుంది.
ఎండు కొబ్బరి పొడి లాగేసుకుంటుంది.
అది ఇటే పెట్టేసుకుందాం. ఓకే,
ఓకే,
ఇలా ఒక్కొక్కటిగా దీంట్లో వేసేసుకొని
సో పిండి అంతా కూడా బాగా పట్టేసుకోవాలి.
పట్టేసుకోవాలండి.
ఓకే రాజుగారు, మరి బూరెలు వేసేసుకున్నాం కదా నూనెలో, మరి ఇవి ఫ్రై అయ్యే లోపల మాకు కార్వింగ్ చూపిస్తారా?
అవునండి, తప్పకుండా అండి.
ఓకే, మరి ఈరోజు మేము చూడబోతున్న కార్వింగ్ ఏంటి?
ఒక
ఆరెంజ్ ఇంకా కీరాతో
ఒక బర్డ్ తయారు చేస్తున్నాను, పక్షి.
బర్డ్. ఓకే,
ఓకే, ఇది మెయిన్ బాడీగా తీసుకుంటున్నాను.
ఆరెంజా?
అవునండి, ఇది ఇక్కడ హెడ్ ఫిక్స్ చేస్తున్నాను.
ఓకే,
సో అలాగే వింగ్స్ పెట్టడానికి సైడ్లో స్లిట్ ఇస్తున్నానండి, డాట్ పెడుతున్నాను.
స్లిట్సా?
అలాగే రెండో వైపు కూడా, అలాగే టైల్ పెట్టడానికి ఇక్కడ. ఓకే,
ఓకే,
సో ఈ ఆకులు ఏవైతే మనం తీసుకున్నామో
సో అవి లోపల పెట్టేసుకోవడమే.
లోపల పెట్టేసేయడం. ఓకే
ఓకే
ఓకే అండి.
ఓకే,
సో టైల్కి వచ్చేసి
కొంచెం పెద్దది.
పెద్దది.
Okay, bird ready.
Okay,
So
ఇంకా దానికి కళ్ళు, ముక్కు.
కళ్ళు ముక్కు, కళ్ళు వచ్చేసి మిరియం గింజలు పెడుతున్నాను, మిరియాలు.
ఓకే
అలాగే ముక్కు క్యారెట్ దైనా ట్రయాంగిల్లో కట్ చేయొచ్చు. ఇక్కడ నేను బేబీకార్న్ కార్నర్ పాయింట్ తీసుకున్నాను.
ఓకే
ఓకే, సో అలాగే కళ్ళు పెట్టడానికి ఇక్కడ రంధ్రం చేసుకుని దాంట్లో మిరియాలు
ఓకే. ఇవి ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలండి.
ఇంకొద్దిగా అండి.
కళ్ళు కూడా న్యాచురల్గా ఉన్నాయి.
ఓకే, పైన కిరీటం కూడా పెడుతున్నాను.
ఓకే, సో క్యారెట్తో డిజైన్ చేశారా?
అవునండి, ఇలా జిగ్జాగ్గా కట్ చేసాం. Okay, bird ready.
Wow, bird ready.
So దీన్ని ఒక చిన్న స్టాండ్ పైన కూర్చొని పెట్టేసేద్దాం. ఓకే అండి, బర్డ్ రెడీ.
ఓకే
ఇవి కూడా తీసేసుకుందాం.
ఓకే అండి,
ఓకే,
బర్డ్. సో ఇలా వీటిని ఎగరేసుకొని వెళ్ళిపోవడానికి బర్డ్ రెడీగా ఉంది.
రెడీగా ఉంది.
చూస్తున్నారు కదండి, ఇవాళ ధనుర్మాస దివ్య ప్రసాదం రవ్వ కొబ్బరి బూరెలు రెడీ అయిపోయాయి.
మీ Abhiruchi.